మెగాస్టార్ చిరంజీవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని చిరంజీవి యువత ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని చిరంజీవి యువత జిల్లా అధ్యక్షులు అడుసుమల్లి వెంకట్రావు తెలియజేశారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్న మెగా వారోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ongole మంగమూరుడొంక మర్రి చెట్టు వద్ద ఆంజనేయ స్వామి గుడిలో చిరంజీవి యువత అధ్యక్షులు అడుసుమల్లి వెంకట్రావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అడుసుమల్లి వెంకట్రావు మాట్లాడుతూ మెగా వారోత్సవాల్లో భాగంగా ఇరవై ఒకటవ తేదీన పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఒంగోలులో నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం నందు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టనున్నామని పేర్కొన్నారు. ఇరవై రెండవ తేదీన మెగాస్టార్ చిరంజీవి జన్మదిన సందర్భంగా ongole నగరంలోని రెడ్ క్రాస్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, అనంతరం మెగా సెలబ్రేషన్స్ జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో చిరంజీవి అభిమానులు, ఎన్డీఏ కూటమి సభ్యులు పాల్గొని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత నగర అధ్యక్షుడు వడ్డీ రాజేష్, ఉపాధ్యక్షులు సుబ్బు, మేడిశెట్టి సుబ్బారావు, ఈదురుపల్లి నాగరాజు, పరుచూరి అవినాష్, బాబు తదితరులు పాల్గొన్నారు.
అయితే మేము బైపాస్కి వస్తే కనపడరా? కారు వచ్చింది
వెనక్కి జరుగు అబ్బాయి,
వెనకాల ఏం లేవా? మాకు అది ఉంది తలుపు.
అయితే మేము బైపాస్కి వస్తే కనపడరా? కారు వచ్చింది.
వెనక్కి జరుగు అబ్బాయి.
వెనకాల ఏం లేవా?
అది ఉంది తలుపు.
పద్మవిభూషణ్ అన్నయ్య డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి గత ఐదు రోజుల నుంచి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఐదో రోజు ఒంగోలులోని మంగమూరు డొంక పొలిమేర ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. చిరంజీవి గారు మంచి ఆయురారోగ్యాలతోటి ఆ భగవంతుడు చిరంజీవి గారికి ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ఈరోజు ఆయన ఆరోగ్యాలు ఇంకా ముందు ముందు కూడా కోట్లాది మంది అభిమానులకి ఇలానే నిత్యం ఆయన ఒక మార్గదర్శిగా ఈరోజు ఒక ఇండియా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన అభిమానులు గత వారం రోజుల నుంచి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఒక క్రమశిక్షణగా ఏదో నటుడంటే ఏదో సినిమాకే పరిమితం కాకుండా ఈరోజు ఇంత ప్రపంచవ్యాప్తంగా ఇన్ని ఇంత ఒక మెగా ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి ఒక మంచి కార్యక్రమాల్ని ఈ సమాజం పట్ల మనకున్నటువంటి బాధ్యతను ప్రతి క్షణం ఆయన గుర్తు చేస్తూ మనం చేసే దాంట్లో కొంతైనా ప్రజలకి ఉపయోగపడాలని చెప్పి ఆయన చూపించిన మార్గంలో మేము గత ఐదు రోజుల నుంచి కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆ ఆంజనేయ స్వామి దీవెనలతోటి చిరంజీవిగా కోటి కాంతులతోటి విరజిల్లాలని చెప్పి ఆయన ఆయురారోగ్యాలు కూడా ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో మెగా అభిమానులందరూ కూడా వచ్చేసి ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. అలాగే రేపు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో డొక్కా సీతమ్మ క్యాంటీను పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం. ఆ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఎల్లుండు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే మెగా సెలబ్రేషన్స్ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో కూడా ప్రజలందరూ కూడా విలువగా పాల్గొని ఆ కార్యక్రమంలో మెగా అభిమానులు, ఎన్డీఏ కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ జై చిరంజీవ, జై జై చిరంజీవ.